కూర్చోండి.
लीजिए।
Thanks అమ్మా.
వ్యాపారం ఎలా ఉంది మేనేజరు?
బాగుంది బాయ్. ఆ రోజు మీరు సహాయం చేయకుంటే ఈ వ్యాపారం నేను అసలు పెట్టేవానే కాదు.
మంచి గుడ్ will ఉన్నోడివి, సాయం చేస్తే పైకొస్తావని చేశాను.
బాయ్, 6 లక్షలు నా అకౌంట్లో జమ చేయండి. బాయ్, మిగతా 44 లక్షలు రొటేషన్ పద్ధతిలో తీర్చేస్తాను.
నమ్మకం నాన్న లాంటిది, నిలబెట్టుకో.
ఉంటాను బాయ్.
మేనేజరు, వ్యాపారం బాగా జరిగేటప్పుడు సంసారం ఏం అర్థం కాదు. ఫామ్లో ఉన్నప్పుడే ఫ్యామిలీని చక్కబెట్టుకోవాలి.
అర్థమైంది బాయ్.